రామాంజనేయులు చుట్టరామాంజనేయులు అప్పట్టు చేపట్టినటువంటి నిరా దిశకు ఇక్కడికి ఆచినటువంటి మిత్రులు తర్వాత ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రముఖులు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి తీసుకురావడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రిక విలేకరులకు సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి చాలా దారుణమైన విషయం ఒక దళితుడు ఏదో సేవ చేయాలని ప్రజాసేవ చేయాలని ఉద్దేశంతో ఇక్కడ హెచ్ఎల్సి కాలనీ దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ భూమి అన్నాక్రాంతమైందని గ్రహించి దాంట్లో కొంతమంది పెత్తందారులు మంచి మంచి బిల్డింగ్లు కట్టుకోవాలని ఉద్దేశంతో దాన్ని ఆక్రమించినారని గ్రహించినటువంటి ఒక దళితుడు ఒక నాయకుడు ప్రజానాయకుడు అక్కడికి వెళ్ళి ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేయకూడదు ఇది ఎవరైతే అర్హులు ఉంటారో అటువంటి వారికి పట్టాలు చేయవలసిన పరిస్థితి ఈరోజు ఉంది కాబట్టి వాళ్లకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో అక్కడికి పోయి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు అతని పైన తిరుగుబాటు చేయడము తర్వాత అదే పైన అదే వ్యక్తులు అతని పైన పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే న్యాయం చేయాల్సిన ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళు పోలీసు వాళ్ళు కావచ్చు రెవెన్యూ వాళ్ళు కావచ్చు ఎవరైనా కావచ్చు వారిని వారిపైన చర్య తీసుకోకుండా ఎవరైతే భూ కబ్జా చేసినారో వారిపైన చర్య తీసుకోవాల్సిన పరిస్థితి ఈ భూములు ఎవరైతే అసైన్ ల్యాండ్స్ ఉన్నాయో దాన్ని కాపాడాల్సింది ఎవరు రెవెన్యూ వాళ్ళు కాపాడల్లా పోలీసు వాళ్ళు కాపాడల్లా అటువంటి వాళ్ళే దాన్ని కాపాడాల్సింది పోయి ఇతని పైన ఈ రామాంజనుల పైన రౌడీ షీటర్ అనేది ఒకటి ఓపెన్ చేసి చట్టాన్ని ఎగతాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం అందుకనే చాలా బాధతో నేను ఈరోజు చెప్తున్నా ఎక్కడ పోతుంది ఈ ప్రజాస్వామ్యం ఇటువంటి కేసులు ఈరోజు రిజిస్టర్ అవుతున్నాయి ఎవరిపైన అవుతున్నాయి ఈ విధంగా ప్రజల గొంతు నొక్కితే రేపు వీళ్ళని ప్రశ్నించే నాతుడెవరు మడి మరి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి విలువేముంది మనం చేసుకున్న చట్టాలకు విలువేముందని నేను అడుగుతున్నా ఈరోజు ఇతరులారా ఈరోజు చూస్తున్నాం మనం అనేక రకమైనటువంటి కేసులు ఈరోజు మనం బడుగు బలహీన వర్గాలు వాళ్ళపైనే రీస్ అవుతున్నాయి వాళ్ళే ఫేస్ చేస్తున్నారు దీనికి కారణం ఏంది అనేది మనం ఇప్పుడు ఆలోచిస్తే ఇదంతా కారణం మన చేతగాలితనం బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉన్నా వాళ్ళల్లో యూనిటీ లేక వాళ్ళు అర్థం కాక ఏ దారిన పోవాలో అర్థం కాక చట్టాలు తెలియక ఈ విధంగా మనం ఈరోజు వేటలాడుతుంది ఒక వ్యక్తి పైన రౌడీ షీటర్ ఓపెన్ చేయాలంటే ఏముండయి సుప్రీంకోర్టు ఏం చెప్పింది హైకోర్టులు ఏం చెప్పినాయి చట్టం ఏముంది అంటే రౌడీ షీటర్ ఓపెన్ చేయడం అనేది ఆ యొక్క చట్టాన్ని కూడా కాదు అది కొన్ని నిబంధనలు అది పోలీస్ వాళ్ళకు కొన్ని రూల్స్ ఉన్నాయి వాళ్ళ వాళ్ళ ప్రకారం నేను చెప్తాను పోలీస్ స్టాండింగ్ ఆర్డర్స్ అనేవి ఉన్నాయి దాంట్లో సెవెన్ ఫార్టీ టూ నిబంధనల ప్రకారం సెక్షన్ ప్రకారం వాళ్ళకు అధికారం ఇచ్చారు ఎవరికైనా పోలీస్ స్టేషన్ పోలీస్ వాళ్ళకి ఒక వ్యక్తి పైన రౌడీ షీటర్ ఓపెన్ చేయాలంటే ఆ వ్యక్తి ఎవరై ఉండలా ఒక సామాన్యుడి పైన రౌడీ షీటర్ ఓపెన్ ఈ రోజు సామాన్యమైనటువంటి వాటి లో ఈ రామాంజనేయులు అనేటువంటి ఒక దళితుడు వస్తాడా రాదా అనేది కూడా ఇక్కడ మనం చేయాలి ఒక ఒక న్యాయమూర్తిగా రిటైర్డ్ న్యాయమూర్తిగా నేను చెప్తున్నాను ఒక సామాన్యుడు యొక్క లిస్టులో ఈ దళితుడైనటువంటి రామాంజనేయులు వస్తాడు ఇతడు రౌడీ షీటరా ఇతనికి ఏమైనా హిస్టరీ ఉందా అనేది ఇక్కడ మనం ఆలోచించాలి నాకు తెలిసినంత వరకు ఇతని పైన కేసులు ఉండి దాంట్లో కన్విషన్ అయినటువంటి పరిస్థితి అయితే కనపడడం లేదు అటువంటి ఎవిడెన్స్ ఎక్కడ కానీ లేదు ఒక రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే అతనికి రెండు సంవత్సరాల్లో కొన్ని కేసుల్లో శిక్షలు పడిండల్లా ఎటువంటి శిక్షలు పడిండల్లా అది సమాజానికి మనశ్శాంతి లేకుండా చేసేటటువంటి వ్యక్తులు శాంతి శాంతి భద్రతలకు విఘాతం కలి కలిగిస్తున్నాడేటువంటి వ్యక్తుల పైన రౌడీషీటర్ అనేది ఓపెన్ చేస్తాడు రోజు మనం రామాయనాయుడు ఏం చేసినాడు అటువంటివేమన్నా సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించాడా అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మన బడుగు బలహీన వర్గాలు వాళ్ళందరూ మనం గ్రహించాలి అటువంటిది లేదే ఇంకా తర్వాత ఎవరైనా కానీ బాలికలు కానీ స్త్రీలను కానీ అవమానంగా పరచడము వారిపైన అత్యాచారాలకు గురిగోల్పడము లేకపోతే పైన అత్యాచారాలు చేయడము ఆ విధంగా అంటే ఉమెన్ టీజింగ్ అటువంటి వారు కూడా చేస్తున్నటువంటి వ్యక్తుల పైన కూడా రౌడీ షీట్ అనేది ఓపెన్ చేయొచ్చు పోలీస్ వారు నిఘా పెట్టచ్చు ఎందుకు రౌడీ షెట్ ఓపెన్ చేస్తారు అసలు ఒక వ్యక్తి సమాజాన్ని అల్లకల్లోలం చేస్తున్నాడు వీడు శాంతి భద్రతలు లేకుండా చేస్తున్నాడు ఇటువంటి మనం ఊరికి వదిలేస్తే ఇతడు యువతల పైన ఆడవాళ్ళ పైన ఆగాయతాలు చేసే అవకాశం ఉంది ఇతడు దోపిడీదారుడు ఎక్కువ దొంగతనాలు చేస్తున్నాడు లేకంటే ఇట్లా ఇటువంటి వాళ్ళందరినీ మనం కంట్రోల్ చేయలేకపోతే సమాజంలో ప్రశాంతత అనేది ఉండదు ప్రజలు ప్రశాంతంగా జీవించలేరు అన్నప్పుడు మాత్రమే ఒక డిఎస్పి గారు కానీ ఒక ఎస్పీ గారు కానీ ఆదేశించవచ్చు ఆ కన్సండ్ పోలీస్ స్టేషన్ ను ఏమని ఇతని పైన రౌడీ షీటర్ అనేది ఓపెన్ చేసి ఇతని పైన నిఘా పెట్టండి ఇతనికి ఒక రౌడీ షీటర్ అనేది ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళ పోలీస్ వాళ్ళు అతన్ని పదే పదే పోలీస్ స్టేషన్ పిలిపించవచ్చు ఏదైనా అరాచకాలు జరిగినప్పుడు అన్యాయాలు జరిగినప్పుడు ఏదైనా ప్రశాంతత లోపించినప్పుడు సమాజంలో వాళ్ళ రౌడీ షీటర్ పిలిపిస్తారు విచారిస్తారు అవసరమైతే అదుపులో కూడా పెట్టుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంది కానీ ఒక సామాన్యుని నువ్వు ఊరికైనా రౌడీ షీట్ ఓపెన్ చేసి నువ్వు అన్ని పిలిపిస్తా ఉంటే ఆర్టికల్ ట్వంటీ వన్ పర్సనల్ లిబర్టీ అనేది ఎక్కడ ఉంది రాజ్యాంగంలో దానికి విలువ ఏముంది సుప్రీంకోర్టు జడ్జిమెంట్లకు విలువ ఏముంది ఒక సామాన్యుని పైన రౌడీ షీట్ ఓపెన్ చేయొచ్చా చేయకూడదు మరి ఎందుకు చేశారు అంటే ఈ సమాజంలో ఏ భూమి ప్రభుత్వ భూములు అయితే ఏవైతే ఉన్నాయో అవి సబ్జాగా చేసుకుంటే ఒక సామానుడు చూసుకునే ఊరికనే ఉండాల పెత్తందారులు ఆ భూములన్నీ కొట్టేస్తుంటే ఒక సామానుడు ఊరికేనే ఉండాలా నువ్వు అంటే నీ మీద షీట్ ఓపెన్ చేస్తామంటే ఏమన్నా న్యాయమా ఇటువంటివన్నీ కూడా పత్రిక వాళ్ళే కాదు మనం అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది కాబట్టి చట్టానికి న్యాయానికి మనం అందరూ బద్దులే జీవించాలా ఇటువంటి వాళ్ళని అందరినీ కూడా మనం తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రోజు నేను ఒకటే కోరుకున్నా ఎస్పీ గారు ఐ ఐపిఎస్ అది వింటారు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు నేను డైరెక్ట్ గా నేను ఎస్పీ గారిని ఏమనలేను పోలీసు వాళ్ళు ఏమనలేను ఎందుకంటే శాంతి లాలని ఆయన ఒక కీలు బొమ్మ మాత్రమే ప్రభుత్వం యొక్క అధి అధీనం ఉన్నటువంటి ఒక కీలు బొమ్మ మాత్రమే ఆయన ఆయనది ఏముండదు నేను డైరెక్ట్ గా నేను హోమ్ మినిస్టర్ని అడుగుతున్నాను అమ్మ హోమ్ మినిస్టర్ గారు ఈ రోజు ఒక రౌడీ షీటర్ ఓపెన్ చేయబడినటువంటి వ్యక్తి ఎవరా కాదు నీ యొక్క కులస్తుడే ఒక సామాన్యుడు ఒక దళితుడు ఒక ప్రజా సేవ చేయాలంటే ముందుకెళ్ళినటువంటి వ్యక్తి పైన ఈరోజు అన్యాయంగా ఈ పోలీసులు రికార్డుల్లో రౌడీ షీటర్ ఓపెన్ చేసినారు కాబట్టి ఈరోజు అన్ని కులాలు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులంతా కూడా కలిసి ఇక్కడ ఈ నిరాదీక్ష చేయడం జరుగుతుంది దీన్ని మీరు వెంబటే గమనించాలా ఈ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి రికార్డులన్నీ మీరు తెప్పించుకొని ఆయన చరిత్ర అంతా రామాంజన గట్టు రామాంజన్ చరిత్ర అంతా మీరు చూసి వెమ్మటే దాన్ని రద్దుపరిచి ఇటువంటి వాళ్ళను మీరు ప్రోత్సహిస్తే మీకు కానీ మీ గవర్నమెంట్కి కానీ మంచి పేరు వస్తుంది లేకపోతే అది తొలగించకుండా అతనిపైన ఈ విధంగా హెరాస్మెంట్లు చేసే కేసులు పెడితే మాత్రము ఈ బలుగు బడిగిన వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ ది పాపులేషన్ వాళ్ళ అంతరంలోని అసంతృప్తి ముంచుకొచ్చి మీ పైన మీ యొక్క రాజకీయం పైన దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయని మీకు తెలియజేస్తున్నాను